హాయ్! ఈ వీడియోను క్లిక్ చేయడం ద్వారా మీరు మీ జీవితంలో ఈ విశ్వం మీకు ఇవ్వాలనుకునే ప్రతీదాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. హిమాలయాలలోని కఠిన పరిస్థితుల్లో జీవించే యోగులు ఈ రహస్యాన్ని తెలుసుకున్నారు. కానీ వారు ఈ మాయాబంధనాల నుండి తమను తాము విడిపించుకున్నారు కాబట్టి ఈ రహస్యమైన శక్తిని ఏ భౌతిక వస్తువు కోసం ఉపయోగించరు. ఈరోజు మనం మీకు ఈ విశ్వం ఎలా పనిచేస్తుంది, దైవిక శక్తి ఎలా పనిచేస్తుంది, విశ్వశక్తి ఎలా పనిచేస్తుంది అనే విషయాలను చెప్పబోతున్నాం. ఇవి చాలా మందికి తెలియవు. ఆకర్షణ నియమం, law of attraction ఈ అన్నింటితో ఎలా సంబంధం కలిగి పనిచేస్తుందో ఈరోజు మనం లోతుగా తెలుసుకుంటాం. ఆకర్షణ నియమం లేదా లా ఆఫ్ అట్రాక్షన్ను ప్రజలు అర్థం చేసుకున్నట్లు లేదా నమ్మినట్లు కాదు. అది దానికంటే చాలా ఎక్కువ. దీనిని సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ ప్రపంచంలో అనేక విధానాలు వివరించబడ్డాయి. ఎందుకంటే ఒక శక్తి చాలా రహస్యమైనదిగా, ఆకర్షణీయంగా అనిపిస్తే దానిపై ప్రజలకు నమ్మకం కల్పించటం కష్టంగా అనిపిస్తుంది. ఆకర్షణ నియమం యొక్క రహస్యంలో ధర్మం గురించి, దేవుడు గురించి మాట్లాడినప్పుడు ప్రజలు దీనిపై సందేహిస్తారు. ఈ రహస్యం తనను తాను చాలా శాస్త్రీయమైన పద్ధతిలో వ్యక్తం చేసుకుంటుంది. ఈరోజు మనం ఆ రహస్యం యొక్క రహస్యంను మీకు చెప్పబోతున్నాం. దీనిని హిమాలయాలలో నివసించే యోగులు తమ జీవితాన్ని విశ్వంతో అనుసంధానించడానికి, దైవిక శక్తితో కలవడానికి ఉపయోగిస్తారు. ఇది మనం ఊహించలేనంత శక్తివంతమైనది. అయితే ఈ శక్తితో మీరు హిమాలయాల ఎత్తైన కొండలలో నివసించినప్పుడు మాత్రమే కలవగలరు అని కాదు. ఈ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత మీలో చాలామంది ఆశ్చర్యపోవచ్చు. మరికొందరు నిజంగా దీనిపై నమ్మకం కలిగి తమ జీవితంలో కోరుకున్న వాటిని ఆకర్షించగలరు. ఈ విషయంలో చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు. మనం ఆ దైవిక శక్తితో ఎలా కనెక్ట్ అవ్వగలం? విశ్వంతో ఎలా మాట్లాడగలం? దేవుడితో ఎలా సంభాషించగలం? నేను కోరుకున్నది ఎలా సాధించగలను? అయితే మీరు ఈ అన్నింటి మధ్య సంబంధాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తే మీరు మీ దగ్గర విశ్వం మధ్య లేదా దేవుడు మధ్య లేదా ఈ ప్రపంచాన్ని సృష్టించిన శక్తి మధ్య ఒక అనుబంధాన్ని కనుగొంటారు. మీరు లాజికల్ లేదా నాన్ లాజికల్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన ఆస్తికులైనా నాస్తికులైనా మనల్ని ఒక సృష్టికర్త సృష్టించాడనే విషయాన్ని మీరు ఖండించలేరు. ఒక సృష్టికర్త ఉన్నాడు. ఆ శక్తి మనల్ని, మన చుట్టూ ఉన్న ప్రతిదాన్ని సృష్టించింది. మీరు ఈ శక్తిని ఏ పేరుతో పిలవాలనుకున్నా పరమపిత, ఈశ్వరుడు, అమ్మ, ఈ శక్తి అత్యంత శక్తివంతమైనది. ఎల్లప్పుడూ మన చుట్టూ ఉంటుంది. ఇది మన ప్రతి కదలికను, ప్రతి చర్యను గమనిస్తుంది. ఎల్లప్పుడూ మనల్ని చూస్తుంది. ఇది ఏమిటంటే, మీరు ప్రార్థన చేసినప్పుడు, ఏదైనా కోసం మీ ఉద్దేశాన్ని సెట్ చేసినప్పుడు, మీ ఉద్దేశాలను బలంగా చేసినప్పుడు మీరు మీ జీవితంలో కోరుకున్న వాటిని విజువలైజ్ చేస్తారు. తద్వారా అవి మీ జీవితంలో సాకారమవుతాయి. అది ఆకర్షణ నియమాన్ని ఉపయోగించి డబ్బును మేనిఫెస్ట్ చేయడం కావచ్చు, ప్రేమను మేనిఫెస్ట్ చేయడం కావచ్చు. మీ జీవితంలో మీరు కోరుకున్న దేనినైనా విజువలైజ్ చేస్తారు.
ఈ మొత్తం వ్యవస్థ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మన విశ్వం ఎలా పనిచేస్తుంది? అది మన మాటలను ఎలా వింటుంది? చాలా తక్కువ సమయంలో చాలామంది ఈ శక్తిని అర్థం చేసుకుని తమ కోరుకున్న జీవితాన్ని జీవించారు. వారు తమ జీవితంలో కోరుకున్న ప్రతిదాన్ని సాధించారు. తమ కలలను నెరవేర్చారు. తమ లక్ష్యాలను సాధించారు. తమ వ్యాపారాలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. తమ జీవితంలో ఆధ్యాత్మికతతో అద్భుతాలు చూశారు. వారు వివిధ విషయాల్లో విజయం సాధించారు. అయితే ఇది కేవలం వారి గురించి మాత్రమే కాదు, ఎందుకంటే ఎవరైనా వ్యక్తిగతంగా ఈ శక్తిని ఉపయోగించవచ్చు. కానీ ఈ వ్యక్తిగత శక్తి సామూహిక ప్రయత్నంగా మారినప్పుడు, అంటే ఒక వ్యక్తి నుండి ప్రారంభమైన ఈ శక్తి వివిధ వ్యక్తుల ప్రయత్నాలతో కలిసినప్పుడు, ఈ శక్తి ఎలా ఆ పరమపిత ఈశ్వరుడి శక్తితో కలిసి పనిచేస్తుందో మీరు అర్థం చేసుకుంటారు. ఇక్కడ నుండి మన కాన్సెప్ట్ ప్రారంభమవుతుంది. ఉదాహరణ లేకుండా దీనిని అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి ఒక ఉదాహరణతో ఈ మొత్తం కాన్సెప్ట్ని అర్థం చేసుకుందాం. ఒక గాయకుడు కావాలని కలగనే ప్రతి గాయకుడు పాటలు పాడడానికి వెళతాడు. కానీ ఒక విషయం మీకు బాగా తెలుసు, వారిలో విజేత ఒక్కరే ఉంటారు. అయితే విజేత అంటే అతని స్వరమే ఉత్తమమైనదా? అతని ప్రయత్నమే ఉత్తమమైనదా? యూట్యూబ్లో కనిపించే ప్రముఖుల వ్యక్తులు కోట్ల మంది అనుసరించేవారు. వారు ఉత్తమమైనవారా? వారు ప్రపంచంలో ఉత్తమైన నృత్యం కలిగి ఉన్నవారా? లేదా ఉత్తమైన గాయకులా? లేదా యోగా ట్రైనర్గా కనిపించే వ్యక్తి అతను ప్రపంచంలో అన్ని ఆసనాలు తెలిసిన ఏకైక యోగా ట్రైనరా? అతనికి యోగా గురించి అన్ని విషయాల జ్ఞానం ఉందా? చాలాసార్లు ఈ ప్రశ్నలకు సమాధానం నో అని వస్తుంది. అనేక మంది వ్యక్తులు ఉన్నారు. వారికి వీరికంటే ఎక్కువ జ్ఞానం, శక్తి, ప్రతిభ ఉన్నాయి. కానీ వారు దాచిబడి ఉన్నారు. అయితే ఎందుకిలా జరుగుతుంది? వీరికంటే తక్కువ సామర్థ్యం ఉన్నవారు ఎందుకు విజయవంతమవుతున్నారు? ఈశ్వరుడు వారిని ఎందుకు ఎన్నుకోలేదు? కోట్ల మంది ప్రేమ, పేరు, ప్రఖ్యాతల కోసం ఎందుకు ఎన్నుకోలేదు? ఇప్పుడు నేను చెప్పబోయే విషయంపై శ్రద్ధ పెట్టండి. మనమందరం మన కలలను సాకారం చేసుకోవాలని కోరుకుంటాం. మన ఆలోచనలను వాస్తవంగా మార్చాలని కోరుకుంటాం. కానీ ఈ సమయంలో మనం కూడా ఏదో ఒక సంకేతం కోరుకుంటాం. విశ్వం మన మేనిఫెస్టేషన్లకు స్పందిస్తున్నదని, మన ప్రార్థనలో కోరిన వాటిని మనకు చేర్చే ప్రయత్నం చేస్తుందని తెలుసుకోవాలని కోరుకుంటాం. మనం మేనిఫెస్ట్ చేసే శక్తి నుండే మనం కోరుకున్న వాటిని అడుగుతాం. ఆ శక్తి మన మేనిఫెస్టేషన్లను స్వీకరించి వాటిని వాస్తవంగా మారుస్తుందని ఆశిస్తాం. చాలాసార్లు మీరు వివిధ విషయాలను మేనిఫెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు అవి సాకారమవుతాయి, కొన్నిసార్లు కాదు. ఇప్పుడు మీరు అడగవచ్చు, ఎందుకిలా జరుగుతుంది, నాతో ఎందుకిలా జరుగుతుంది అని. కానీ ఇది సహజం. ఎందుకంటే ఇది కేవలం మీతో మాత్రమే కాదు, ఇంకా ఏదో ఉంది. అది ఈ ప్రతిదానిని నియంత్రిస్తుంది. మీ మేనిఫెస్టేషన్ ప్రక్రియను నియంత్రిస్తుంది.
మీ మేనిఫెస్టేషన్కు స్పందిస్తుంది. కాబట్టి మీరు ఇలా ఆలోచించకూడదు, ఇది నాతో మాత్రమే జరుగుతుంది అని. మనమందరం ఒకటి, ఇది సహజం. మనం దీనిని ఇంకా లోతుగా అర్థం చేసుకున్నప్పుడు మనం ఎలా అవ్వాలో, విశ్వం మనల్ని ఎందుకు ఎన్నుకుంటుందో, ఎలా మారాలో అర్థం చేసుకుంటాం. ఎలా అవ్వాలి? విశ్వం మన మేనిఫెస్టేషన్లను స్వీకరించి వాటిని వాస్తవంగా మార్చేలా చెయ్యాలి. ఖచ్చితంగా మనమందరం అదే కోరుకుంటాం. దీనికోసం మనం వివిధ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ని అనుసరిస్తాం. కానీ మీ మేనిఫెస్టేషన్ని పూర్తి చేయడానికి అవసరమైన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు మీ మేనిఫెస్టేషన్ను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు మీ కలలను, మీ మేనిఫెస్టేషన్ను స్వీకరించడానికి సిద్ధంగా లేకపోతే అది మీకు ఎలా లభిస్తుంది? నేను నా ముందు వీడియోలో చెప్పాను, విశ్వం మనం కోరుకున్న ప్రతి దానిని మనకు ఇవ్వాలనుకుంటుంది. కానీ అది ఇవ్వడానికి ముందు అది మనల్ని ఒక పరీక్షకు గురిచేస్తుంది. మీరు కోరుకున్న దానిని స్వీకరించడానికి సామర్థ్యం కలిగి ఉన్నారా? మీరు కోరుకున్న దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? దానిని నిర్వహించగల సామర్థ్యం మీకు ఉందా? విశ్వం చూస్తుంది, నా బిడ్డ ఈ విషయాన్ని కోరుకుంటున్నాడు మరియు అతను దీనికి పూర్తిగా సామర్థ్యం కలిగి ఉన్నాడు. అప్పుడు మీరు దాని రాడార్లో ఉంటారు మరియు ఆ విషయం ఏదో ఒక విధంగా మీకు చేరుతుంది. నేను ముందు చెప్పినట్లు విశ్వం మనల్ని పరీక్షిస్తుంది. కానీ ఆ పరీక్షకు సిద్ధం కావడానికి మనం మనల్ని ఎలా సిద్ధం చేసుకోవాలి? ఈ పరీక్ష సన్నాహకం స్కూల్ లేదా కాలేజీలో ఇచ్చే పరీక్షల సన్నాహకం నుండి పూర్తిగా భిన్నం. ఇందులో మీరు చదవాల్సిన అవసరం లేదు. కానీ మీరు మీ శరీరం, మనస్సు, ఆత్మలో సమతుల్యతను సాధించాలి. మన ఆలోచనలు, వైబ్రేషన్స్, శక్తిని ఈ మూడు అంశాలతో అనుసంధానం చెయ్యాలి. ఇప్పుడు వీటన్నింటినీ మనం ఎలా సమన్వయం చేస్తాం? మీరు మీ కలలను విజువలైజ్ చేస్తారు, కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు, వాటిని నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. ఈ విధంగా మీరు మీ శరీరం, మనస్సు, ఆత్మ, ఆలోచనలను సమన్వయం చేస్తారు. మీరు తెలియకుండానే ఈ అభ్యాసాల సమయంలో విశ్వం యొక్క పరీక్షలో పనితీరు కూడా చూపిస్తారు. ఇదే మీ సన్నాహకం. విశ్వం మనల్ని వివిధ పారామీటర్లపై గమనిస్తుంది. మనం మన మేనిఫెస్టేషన్ను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అని చూస్తుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. మీకు ఒక కంపెనీ ఉంది మరియు ఇంటర్వ్యూకి వచ్చిన వందల మందిలో నుండి ఒక వ్యక్తిని మీరు ఎలా ఎంచుకుంటారు? మీరు జడ్జి అయితే మీరు ఉత్తమ అర్హత కలిగిన వ్యక్తిని ఎన్నుకోవచ్చు, లేదా ఎక్కువ కష్టపడే వ్యక్తిని ఎన్నుకోవచ్చు, లేదా అన్ని లక్షణాలు కలిగి ఉండి అతని నుండి ఒక వైబ్రేషనల్ ఫీలింగ్ వచ్చే వ్యక్తిని ఎన్నుకోవచ్చు. అతని ఎందుకో పరిపూర్ణంగా అనిపిస్తాడు. అతని అర్హత ఇతరుల కంటే తక్కువైనా. మీరు ఇలా అంటారు, ఎందుకో తెలియదు, కాని అతను ఈ స్థానానికి సరైనవాడు. ఈ ఫీలింగ్, ఈ విధానం మీరు దైవిక పరీక్షకు సిద్ధం కావడానికి సహాయపడుతుంది. మీరు మీ జీవితంలో ఈ ప్రపంచం కోసం కాదు, దైవం కోసం మీరు మీ ఉత్తమ వర్షన్ను ఎలా ప్రదర్శిస్తారు? ఇంటర్వ్యూలో ఒక వ్యక్తి తనను తాను ఉత్తమంగా చూపించినట్లే మీరు కూడా విశ్వం ముందు మీ ఉత్తమ వర్షన్ను చూపించాలి. విశ్వం మీ నుండి ఆశిస్తుంది, మీరు ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. మీలో మంచి లక్షణాలుండాలి. మీరు మంచి మనిషిగా కనిపించాలి. అంతేకాకుండా మీ మేనిఫెస్టేషన్కు అర్హత కల్పించే కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు దైవికంగా బెట్ల వంటి ఎన్ని రోజులు నివసిస్తారు? మీ శరీరంపై ధ్యానం చేస్తారు? అనగా మీరు మీ కోరికను సాధించడానికి ఎంత పట్టుదలగా ఉన్నారు? మీరు పూర్తిగా అంకితభావంతో ఉన్నారు? మీరు నిజంగా ఆ కోరికను సాధించాలనే ఇచ్ఛాశక్తి కలిగి ఉన్నారా? రెండవది, మీరు మీ విధానంలో ఎంత స్థిరత్వం కలిగి ఉన్నారు? అనగా మీరు మీ మేనిఫెస్టేషన్ కోసం ఎంత శ్రద్ధగా పనిచేస్తున్నారు? మూడవది, గౌరవం. మీరు మీ చుట్టూ ఉన్నవారిని, మీతో కలిసి పనిచేసేవారిని, మీరు రోజూ కలిసేవారిని గౌరవిస్తారా? మీరు వారందరినీ పూర్తి హృదయంతో గౌరవిస్తారా? మీరు వారి పట్ల వినయంగా ఉంటారా? విశ్వశక్తులు ఎల్లప్పుడూ మీ దయను, మీ మంచితనాన్ని ఆదరిస్తాయి. కోపంతో అరవడం, ఇతరులను తప్పుగా మాట్లాడడం, విశ్వంతో కూడా కోపంగా స్పందించడం, నాకు నా కోరిక ఎందుకు ఇవ్వలేదు అని అడగటం తప్పు. ఎందుకంటే ప్రకృతి కూడా మనకు ఇదే నేర్పుతుంది. పండ్లతో నిండిన చెట్టు నిటారుగా నిలబడక వంగి అందరికీ తీపి పండ్లను ఆస్వాదించేలా ప్రోత్సహిస్తుంది. అది మనకు వినయంగా ఉండాలని నేర్పుతుంది. ఎందుకంటే కఠినమైన, గర్విష్ఠమైన ప్రవర్తన మనల్ని గొప్పగా చెయ్యదు, చిన్నగా చేస్తుంది.